అందరికీ నమస్కారం హిందూ మతంలో పితృపక్షం సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది పదిహేను రోజుల పాటు జరిగే పితృపక్షం చాలా ముఖ్యమైనది పూర్వీకులు కోపంగా ఉన్నప్పుడు ఒక వ్యక్తి అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుందని నమ్ముతారు ఏదైనా విషయంపై కోపం రావడం పురోగతికి ఆటంకం కలిగిస్తుంది మనిషికి చెడుకాలం మొదలవుతుంది మీరు కూడా ఈ సమస్యలన్నీ ఎదుర్కొంటున్నట్లయితే మీరు పితృపక్షంలో మీ పూర్వీకులను ఒప్పించవచ్చు పితృపక్షంలో పదిహేను రోజుల పాటు పూర్వీకులు భూమికి వస్తారని నమ్ముతారు అతను తన కుటుంబ సభ్యుల మధ్య చేరుతాడు ఈ సమయంలో కుటుంబ సభ్యులు చేసే శ్రాద్ధం వల్ల పూర్వీకులు సంతోషిస్తారు పితృదోషం కూడా తొలగిపోతుంది ఈసారి పితృపక్షం సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి ప్రారంభమై అక్టోబర్ రెండు వరకు కొనసాగుతుంది ఈ నివారణలలో కొన్నింటిని ప్రయత్నించడం ద్వారా మాత్రమే మీరు పితృదోషం నుంచి ఉపశమనం పొందవచ్చు పితృదోషం వల్ల కలిగే సంఘటనలు మరియు దాని నివారణలు మనం ఇప్పుడు తెలుసుకుందాం పౌరాణిక విశ్వాసాల ప్రకారం మీ ఇంట్లో పిల్లలు లేకుంటే మీకు పదే పదే ఏదైనా అడ్డంకి ఎదురవుతున్నట్లయితే మీ ఇంట్లో పితృదోషం ఉందని అర్థం చేసుకోండి పితృదోషం పిల్లల పుట్టుకలో అడ్డంకులు సృష్టిస్తుంది అటువంటి పరిస్థితుల్లో వంశవృద్ది ఆగిపోతుంది అటువంటి పరిస్థితుల్లో పితృదోషాన్ని వదిలించుకోవడానికి చర్యలు తీసుకోవాలి మీ ఇంటి ప్రాంగణంలో అకస్మాత్తుగా రావి చెట్టు పెరిగితే అది పితృదోషాన్ని సూచిస్తుంది ఇది కాకుండా ఇంటి గోడలలో పగుళ్ళు లేదా కుండీలలో పెరిగే రాగి మొక్కలు పితృదోషాన్ని సూచిస్తాయి అది అశుభకరమైనదిగా పరిగణించబడుతుంది దీని నుంచి ఉపశమనం పొందడానికి ఒక వ్యక్తి తన పూర్వీకులను ప్రసన్నం చేసుకోవాలి దీనికి పరిష్కారం లేవన్నా ఉన్నా వాటిని ఖచ్చితంగా ప్రయత్నించాలి ఎవరైనా వ్యక్తి తన వ్యాపారం లేదా ఉద్యోగంలో సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నట్లయితే కొన్ని కారణాల వల్ల పదే పదే నష్టాలు వచ్చి పురోగతి సాధించలేకపోతే అది పితృదోషమే అనిపిస్తుంది ఎన్నిసార్లు శ్రమించినా ఫలితం ఉండదు అటువంటి పరిస్థితుల్లో మీ పూర్వీకులను జరుపుకోండి ఇది పితృదోషం నుంచి ఉపశమనం కలిగిస్తుంది ఇంట్లో అకస్మాత్తుగా జరిగే అనేక పెద్ద సంఘటనలు పితృదోషాన్ని సూచిస్తాయి మీ ఇంట్లో అకస్మాత్తుగా మళ్లీ మళ్లీ ప్రమాదాలు జరుగుతూ ఉంటే వాటిని పట్టించుకోకండి పూర్వీకుల శ్రాద్ధ మరియు తర్పణం చేయండి ఇది మీకు స్వేచ్ఛనిస్తుంది పితృపక్షంలో తర్పణం పిండదానం స్వచ్ఛమైన ఆలోచనలు మరియు పనులు చేయాలి దీనితో పాటు పూర్వీకుల శాంతి కోసం ఆహారం మరియు నీరు సమర్పించండి దీనితో పాటు పూర్వీకుల చిత్రాలపై పేరుకుపోయిన దుమ్మును తొలగించండి పటాలకు దండను సమర్పించండి అలాగే మీ పూర్వీకుల పేరు మీద దీపం వెలిగించండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్